ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine one one zero five double seven double six zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. తల్లి, ఇది ముగింపు కాదమ్మా, ఆరంభం. అంతా కూడా తల్లకిందులుగా మారిపోతుంది. నేను చెప్పేది విను తల్లి, వింటే ఆనందిస్తావు. వెంటనే నన్ను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. ఇప్పుడు నువ్వు కన్నీరు కారుస్తూ బాధపడుతున్నావు అని నాకు తెలుసమ్మా. కానీ ఇదంతా కూడా తల్లకిందులుగా మారిపోతుందమ్మా. నువ్వు భయపడుతున్న ఈ సమస్య నీ కంటికి కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఆ కాలం ఎక్కువ రోజులు పడుతుందేమో అని అస్సలు అనుకోవద్దు. తప్పకుండా కాలం జరిగినా సరే నీ కోసం నీదైనది నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. నీ ఈ క్షణాన్ని తలకిందులుగా మార్చేందుకు ఒక్క క్షణం చాలు తల్లి. నువ్వు ఇప్పటి వరకు పడ్డ ఏడిపించిన కాలం గురించి నీకు తెలియజేయటానికే వచ్చాను తల్లి. నువ్వు ఎంతో మందికి ఆరుదులు చెప్పి ఉన్నావు కదా, కాలం గురించి వివరించి ఉన్నావు. కానీ నువ్వు బాధపడుతున్న సమయంలో నీకు సహాయం చేయటానికి, ఓపికగా వినటానికి ఒక నిజమైన బంధం, స్నేహం లేదు అని దిగులుగా ఉంది కదా తల్లి. ఒక్క విషయం తెలుసుకో అమ్మా, బంధాలు స్నేహాలు నీపై ఉంటే భగవంతుని కృప నీపై ఉంది అని అర్థం. కానీ ఎవ్వరూ నీ తోడు లేకపోతే ఆ భగవంతుడే నీకు తోడుగా ఉన్నారు అని అర్థం తల్లి. ఇది ఇప్పటికీ ఎప్పటికీ కూడా మరవవద్దు. ఎవరూ తోడు లేరు అని బాధపడవద్దు. ఎవరు లేకపోయినా నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉన్నాడు అని గుర్తుంచుకో అమ్మా. నువ్వు నీ జీవితాన్ని కొరత పడేందుకు వెయ్యి కారణాలు ఉండవచ్చు. కానీ జీవితానికి కారణం రేపటికి అన్నీ సరిపోతాయి అనే నమ్మకమే తల్లి. నమ్మకం రేపటికి అన్నిటినీ కూడా సర్దుబాటు చేస్తుంది. ఏ పరిస్థితుల్లోనైనా అన్నిటినీ ఎదుర్కొనేందుకు తయారుగా ఉన్నా ఇప్పటికి మాత్రం పిరికిగా ఉన్నావు కదా తల్లి. వెళ్ళాల్సిన చోటకి మెల్లిగా వెళ్ళినా స్పీడ్గా వెళ్ళినా సరే చేరటమే కదా తల్లి ముఖ్యం. ఇప్పుడు నువ్వు వెళ్ళే దారి సరైన దారే తల్లి. ఎలా వెళ్ళినా సరే నీకు విజయం చేకూరుతుంది. కాబట్టి నీ లక్ష్యాన్ని ఇంకా చేరలేదు, ఎప్పుడు చేరుతానో, ఆలస్యం అవుతుందా అని అనుకోవద్దు. ఆలస్యం అయినా సరే సరైన దారిలోనే వెళుతున్నావు కదా. కూడా ఒకటే చెబుతానమ్మా, ఇది ముగింపు అని నువ్వు ఎప్పుడూ అనుకోవద్దు. అది ముగింపు కాదు తల్లి, కొన్ని కొన్ని ఆరంభం కూడా అవుతాయి.
ఇది నీ జీవితానికి ఆరంభం, సంతోషకరమైన ఆరంభం తల్లి. ఈ స్థితి నిరంతరం అని ఎప్పుడూ అనుకోవద్దమ్మా. ఈ స్థితి ఎప్పుడు మారుతుందో, ఎలా మారుతుందో నీకు తెలియదు. నువ్వు ఉన్న స్థితిని చూసే కదమ్మా దిగులు పడుతున్నావు. ఈ స్థితి కూడా మారబోతుందమ్మా. కష్టం, దూరం అన్నిటినీ కూడా దూరం చేసేసి సంతోషం అనే దారిలోకి నిన్ను తీసుకువస్తాను. పోరాటాలు, కష్టాలు అన్నిటినీ వదులుకుని నన్ను ఆనుకుని ఉండు బిడ్డ. నేను నీతోనే ఉంటున్నానమ్మా, నువ్వు నన్ను నమ్ము బిడ్డ. నువ్వు ఈ సమస్యలు భయపడి ఎక్కడికో పారిపోవాలి అనుకుంటున్నావు, కానీ నా బాబా మాత్రం ఇక్కడ నా కోసం ఎదురు చూస్తున్నాడు అని గుర్తుంచుకో తల్లి. భారాన్నంతా కూడా నీ సాయి తండ్రి మీద పెట్టు. నీ మనసు కొద్దిగా అయినా సరే కుదుటపడుతుంది తల్లి. ఇప్పటి వరకు జరిగిన వాటి గురించి ఆందోళన చెందకమ్మా. వాటన్నిటినీ కూడా జరిపించేది నేనే, జరిపిస్తున్నది నేనే. జరిగే అన్నిటినీ కూడా మంచిగా మార్చేది కూడా నేనే తల్లి. నేను నీ జీవితంలోకి వచ్చింది నిన్ను ఒంటరిని చేసి వదిలేయటానికి కాదు, నా చెయ్యి అందించి నిన్ను పైకి లేపటానికి, నిన్ను ఎదిగేలా చేయటానికి, నీ జీవితాన్ని ఒడ్డుకి చేర్చటానికి. ఇవన్నీ చెయ్యకుండా నేను తప్పుకుంటానా చెప్పు తల్లి. ఎవరు ముందు కూడా నిన్ను ఓడిపోనివ్వను, తక్కువ కానివ్వను తల్లి. అతి త్వరలో జయం కిరీటం నీకు అలంకరించబోతున్నాను. ఇది ఆరంభం అని గుర్తుంచుకో తల్లి. ఇక మీదట ఏదీ కూడా ఆగిపోదు. ఇక నుంచి సంతోషంగా ఉంటావు. సకలం కూడా నీకు అందిస్తానమ్మా. ఓపికతో కాసుకుని ఉంటే ఆనందం తప్పకుండా నీకు అందుతుంది తల్లి. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా తండ్రిని నేను ఉన్నాను కదమ్మా. నా విభూది ధరిస్తూ ఉండమ్మా. నా సచ్చరిత్ర పారాయణం చేస్తూ ఉండు. వీలైనంత వరకు ఎదుటివారికి సహాయం చేస్తూ ఉండు. వేసవికాలం వచ్చింది కదమ్మా, పక్షులకి నీళ్లు పెడుతూ ఉండు తల్లి. ఏదైనా ఆహారం బియ్యం గింజలు పెడుతూ ఉండు తల్లి. ఆరు బయట నీళ్లు పెట్టావు అంటే పక్షులు వచ్చి తాగుతాయమ్మా. నేను పక్షుల రూపంలో కూడా నీ ఇంటికి వస్తూ తిరుగుతూ ఉంటున్నాను తల్లి. మరి నేను చెప్పినట్లుగా చేయమ్మా, మర్చిపోవద్దు. ఇలా చేయటం వలన నీ వంశాభివృద్ధికి ఎంతో మంచి జరుగుతుంది తల్లి. నీ బిడ్డలు సంతోషంగా ఉంటారు. నీ ఇంట్లో సకల శుభాలు జరుగుతాయి తల్లి. నేను చెప్పినట్లుగా చేయి తల్లి, సంతోషంగా ఉంటావు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.